ఫ్రెండ్స్, ప్రజెంట్ 1000 చదరపడుగులు కలిగిన ఒక హౌస్కి Basement వేయాలంటే ఎంత ఖర్చు అవుతుంది, వాటికి ఏ ఏ మీటర్లు పడుతున్నాయి, ఇంకా ఈ హౌస్ నిర్మాణానికి స్టార్టింగ్ డే 1 మార్కింగ్ దగ్గర నుంచి ఫైనల్ Basement కంప్లీట్ అయ్యే వరకు ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ హౌస్ సంబంధించిన ప్లాన్ ఏందనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా ఈ హౌస్ ప్లాన్ చూడండి, తర్వాత ఈ Basement నిర్మాణానికి ఎంత ఖర్చు అవుతుంది, ఏ ఏ మీటర్లు పడుతున్నాయి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫ్రెండ్స్, ముందుగా ఈ హౌస్ ప్లాన్ చూడండి. ఈ హౌస్ ప్లాన్ వచ్చేసి డబుల్ బెడ్రూమ్, ఒక కిచెన్ ఉంటుంది, పొడవుగా ఒక హాల్ ఉంటుంది. మెట్ ల్యాండింగ్ ఇక్కడ ఇచ్చాము. ఒక టాయిలెట్ వచ్చేసి తూర్పు వైపున ఈ ప్లేస్ లో ఇవ్వటం జరిగింది. టోటల్ స్లాబ్ ఏరియా వచ్చేసి 1042 చదరపు అడుగులు, 115 గజాలు, 2.5 సెంటు స్థలంలో ఈ హౌస్ నిర్మాణం జరుగుతుంది. ఈ హౌస్ సంబంధించి ఎన్ని రూములు ఉన్నాయి, వాటికి ఏ ఏ కొలతలు ఇచ్చాము, ఎన్ని డోర్స్ ఇచ్చాము, ఎన్ని విండోస్ ఇచ్చాము, ఇవన్నీ కూడా ఈ ప్లాన్ లో క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. ముందుగా ఈ హౌస్ సంబంధించి స్లాబ్ టోటల్ ఏరియా వచ్చేసి పొడవు 39 అడుగుల 5 ఇంచులు, వెడల్పు 26 అడుగుల 4 ఇంచులు. బిల్డింగ్ వరకు మనం చూసుకుంటే కనుక 28 అడుగుల 5 ఇంచులు. ఓన్లీ బిల్డింగ్ నుంచి ఇక్కడ బిల్డింగ్ వరకు 28 అడుగుల 5 ఇంచులు, వెడల్పు 20 అడుగుల 9 ఇంచులు. ముందుగా మనం మెయిన్ బెడ్రూమ్ కొలత చూస్తే కనుక 10 అడుగుల 3 ఇంచులు పొడవు, 10 అడుగుల 3 ఇంచులు వెడల్పు, రెండు సమానంగా ఉంటాయి. నెక్స్ట్ సెకండ్ బెడ్రూమ్ వచ్చేసి 10 అడుగుల 2 ఇంచులు వెడల్పు, 10 అడుగుల 3 ఇంచులు పొడవు ఉంటుంది. కిచెన్ 5 అడుగుల్లో ఇవ్వడం జరిగింది. 5 అడుగుల వెడల్పు కిచెన్ వస్తుంది, పొడవు 10 అడుగుల 3 ఇంచులు వస్తుంది. నెక్స్ట్ హాల్ పొడవు 26 అడుగుల 11 ఇంచులు, వెడల్పు 8 అడుగుల 3 ఇంచులు. తర్వాత ఉత్తరం వైపున 3 అడుగుల 7 ఇంచులు సెట్ బ్యాక్స్ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ దక్షిణ వైపున 2 ఫీట్లు సెట్ బ్యాక్స్ ఇవ్వటం జరిగింది. మెట్ల ల్యాండింగ్ ఏరియా వచ్చేసి 5 ఫీట్లు. అలాగే ఇక్కడ టాయిలెట్ ఇచ్చాము. 6 అడుగుల వెడల్పులో ఇక్కడ టాయిలెట్ వస్తుంది. టోటల్ విండోస్ వచ్చేసి 8 విండోస్ ఇచ్చాము, 6 డోర్స్ ఇచ్చాము. ఈ డోర్స్ ముందుగా చూద్దాము.
ఇక్కడ ఒక డోర్ వస్తుంది హాల్లో, ఎంట్రన్స్ హాల్కి సంబంధించి ఇక్కడ ఒక డోర్ వస్తుంది. నెక్స్ట్ బెడ్రూమ్కి ఇక్కడ ఒక డోర్ వస్తుంది. ఈ బెడ్రూమ్కి ఇక్కడ డోర్ వస్తుంది. కిచెన్కి ఇక్కడ ఒక డోర్ వస్తుంది. ఈ బెడ్రూమ్కి ఆపోజిట్లో ఇక్కడ ఒక డోర్ ఇచ్చాము. టోటల్గా 6 డోర్స్ వచ్చాయి. నెక్స్ట్ విండోస్ వచ్చేసి 8 విండోస్ ఇచ్చాము. కిచెన్కి డోర్ ఆపోజిట్లో ఒక విండో వస్తుంది. ఇక్కడ ఈ బెడ్రూమ్ సంబంధించి ఇక్కడ ఒక విండో వస్తుంది. ఈ బెడ్రూమ్ సంబంధించి ఇక్కడ ఒక విండో వస్తుంది. ఈ మెయిన్ బెడ్రూమ్ సంబంధించి 2 విండోస్ వస్తున్నాయి. ఈ బెడ్రూమ్ సంబంధించి ఇక్కడ ఒక విండో వస్తుంది. కిచెన్ సంబంధించి 2 విండోస్ వస్తున్నాయి. నెక్స్ట్ కబోర్డ్స్ చూద్దాము. టోటల్గా 4 కబోర్డ్స్ ఇచ్చాము. ఈ బెడ్రూమ్ సంబంధించి మెయిన్గా ఇక్కడ ఒక కబోర్డ్ వస్తుంది. బెడ్రూమ్కి హాల్కి కంబైనింగ్గా ఇక్కడ ఒక బెడ్రూమ్కి ఇటు వస్తుంది. హాల్ సంబంధించి ఇటు సైడ్ 2 కబోర్డ్స్ వస్తున్నాయి. కిచెన్ సంబంధించి ఇక్కడ ఒక కబోర్డ్ వస్తుంది.
తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం.
ఫ్రెండ్స్, టోటల్గా హౌస్ ప్లాన్ ఈ విధంగా అయితే ఉంటుంది. ఈ హౌస్ నిర్మాణం డే 1 వచ్చేసి మార్కింగ్ చేస్తాము. తర్వాత బోర్లు వేయటం జరుగుతుంది. బ్లాక్ సాయిల్ ఉన్న ఏరియా ఇది. ఇక్కడైతే బోర్లు వేస్తాము. మెయిన్ బోర్లు, అడుగు బోర్లు వేస్తాము. డమ్మీలు వచ్చేసి 9 ఇంచెస్ బోర్లు వేస్తాము. ఇక్కడ చూడొచ్చు, ఈ విధంగా బోర్లు వేసిన తర్వాత ఈ విధంగా బోర్లు తీసి వాటిలో ఐరన్ బుట్టలు కట్టి కాంక్రీట్ వేయటం జరుగుతుంది. తర్వాత భీములు వేస్తాము. తర్వాత పిల్లర్స్ వేసి Basement నిర్మాణం చేస్తాము. అయితే వీటికి ఏ ఏ మెటల్ పడుతున్నాయి, వాటికి ఎంత ప్రైస్ తీసుకుంటున్నారు ప్రజెంట్ ఇప్పుడు చూద్దాము. సిమెంటు 100 బ్యాగ్స్ వరకు సిమెంట్ పడుతుంది. ఒక బస్తా కాస్ట్ ప్రజెంట్ 330 రూపాయల నుంచి 350 రూపాయల వరకు కూడా తీసుకోవడమే జరుగుతుంది. టోటల్గా మనకి 330 రూపాయల లెక్కన చూసుకుంటే కనుక 33,000 రూపాయల వరకు ఖర్చు అవుతుంది. కొంచెం డిఫరెన్స్ ఉంటాయండి ఏరియాని బట్టి మెటీరియల్ కాస్ట్, ఇంకా వర్కర్స్ కాస్ట్ కూడా కొంచెం కొంచెం డిఫరెన్స్ అయితే ఉంటాయి. మనకి ఒక లెక్క అయితే వస్తుంది ఇంత బడ్జెట్ అవుతుందని చెప్పేసి. తర్వాత ఇసుక 2 లారీలు ఇసుక అయితే పడుతుంది. 10 యూనిట్ల వరకు ఇసుక అయితే పడుతుంది. టోటల్గా 26,000 రూపాయల వరకు ఖర్చు అవుతుంది ప్రజెంట్. ఒక లారీ 5 యూనిట్ల లారీ కాస్ట్ వచ్చేసి 13,000 రూపాయల నుంచి 14,000 రూపాయల వరకు తీసుకుంటున్నారు లాంగ్ని బట్టి. వీటి ప్రైసెస్ కూడా కొంచెం డిఫరెన్స్ ఉంటాయి. మాది గోదావరి జిల్లాలు కాబట్టి కొంచెం ప్రైస్ అయితే తక్కువకి రావడం అయితే జరుగుతుంది.
26,000 రూపాయల వరకు ఖర్చు అవుతుంది ఇసుక సంబంధించి. నెక్స్ట్ కంకర, 3/4 కంకర యూజ్ చేస్తాము. మొత్తం టోటల్గా భీములకి, బోర్లకి, స్లాబ్కి కూడా ఇదే యూజ్ చేయడం జరుగుతుంది. మనకి భీముల వరకు 26,000 రూపాయల వరకు ఖర్చు అవుతుంది కంకరకి. నెక్స్ట్ ఇటుక 8,000 ఇటుక వరకు పడుతున్నాయి. ప్రజెంట్ 6,000 రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది ఒక 1000 ఇటుక వచ్చేసి. ఇది కూడా మనకి 48,000 రూపాయల నుంచి 5,000 రూపాయల వరకు ఖర్చు అవుతుంది ఈ 8,000 ఇటుకకు సంబంధించి. నెక్స్ట్ టోటల్ వర్కర్ సంబంధించి రాడ్ వెండర్స్కి, ఇంకా బోర్లు వేసే జట్టు మేస్త్రికి, మేస్త్రి వర్క్కి టోటల్గా ఆల్ వర్కర్స్ సంబంధించి 80,000 రూపాయల నుంచి 90,000 రూపాయల వరకు ఖర్చు అవుతుంది. టోటల్గా మెటీరియల్ కాస్ట్ 2,10,000 రూపాయల నుంచి 2,20,000 రూపాయల వరకు ఖర్చు అవుతుంది. ప్రజెంట్ వర్కర్స్ సంబంధించి 80,000 రూపాయల నుంచి 90,000 రూపాయల వరకు వర్కర్స్కి ఖర్చు అవుతుంది. టోటల్గా 3 లక్షల రూపాయల వరకు ఖర్చు అవుతుంది వర్కర్స్కి ఇంకా మెటీరియల్కి రెండింటికి కలుపుకొని 3 లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది. 1042 చదరపు అడుగులు, 115 గజాలు, 2.5 సెంటు స్థలంలో ఒక హౌస్కి బేస్మెంట్ నిర్మాణం చేయాలంటే 3 లక్షల రూపాయలు ప్రజెంట్ ఖర్చు అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది వీడియో. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.